ఈసారి ఎన్నికలు కూడా విజయదుందుభి మోగిస్తున్నాం. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నూట యాభై ఒక్క సీట్లను అఖండ మెజార్టీతో గెలవబోతుంది. ఎన్డీఏ అభ్యర్థులందరూ కూడా గెలవబోతున్నారని తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం ఇచ్చిన ప్రతి పథకాన్ని కూడా తప్పుదోవ పట్టించి తన సొంత నిధులుగా తన ఇంటి పేర్లు పెట్టుకుంటూ ఇన్ని రోజులు కాలం వెల్లిపించుకుంటూ వచ్చాడు. ఈరోజు దాదాపుగా ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి మాయలన్నీ అర్థమైపోయి ఆయనను ఇంటికి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉంటే ఆయన సిద్ధం సిద్ధం అంటా ఉన్నాడు. మనమంతా కూడా సంసిద్ధమైపోయి ఖచ్చితంగా ప్రతి ఓటును కూడా అఖిలమ్మ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖిలమ్మను అఖండ మెజార్టీతో రాష్ట్రంలోనే ఆళ్లగడ్డ నియోజకవర్గం అఖిలమ్మ కాదు అఖండమైన మెజార్టీతో గెలిచిన అఖిలమ్మని మనం నిరూపించుకొని అఖిలమ్మకు శోభమ్మ నాయిరెడ్డన్న లేకపోయినా ఆళ్లగడ్డ నియోజకవర్గం అంతా అఖిలమ్మతో ఉంది అని మన మెజార్టీ ద్వారా ఓటు ద్వారా చూపించాలని మీకు అందరికీ పేరు పేరున కోరుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి ఖచ్చితంగా ఓటు అనేది మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎన్ని పనులున్నా మనం వేయడము వేయించడం అఖండ మెజార్టీకి అఖిలమ్మను ఇవ్వాలని చెప్పి మళ్ళీ అఖిలమ్మను మంత్రిగా మనం క్యాబినెట్ లో చూడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.